హాయ్, హలో, నమస్తే అందరికీ. ఈ ఛానల్ ద్వారా ప్రభుత్వ సంక్షేమాల పథకాలపైన మరి ఇన్ని విషయాలపైన మరి సమాచారాన్ని, జెన్యూన్ సమాచారాన్ని చెప్తూ ఉంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు చూసేవాళ్ళు ప్లీజ్ జెన్యూన్ సమాచారం ఉంటుంది, మొత్తం చూడడానికి ట్రై చేయండి ప్లీజ్. సమాచారం అయితే ఖచ్చితంగా ఉంటుంది. మరి ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్న గ్రామ సభల గురించి చెప్పుకుందాం. ఫస్ట్ గ్రామ సభలలో అయితే పూర్తిగా గందరగోళం వేడివేడిగానే నడుస్తున్నాయి. ఎందుకంటే లిస్ట్లో వచ్చిన పేర్లు అర్హుల పేరు కంటే అనర్హుల పేర్లే ఎక్కువ వస్తున్నాయి. ఊర్లలో తెలుస్తుంది కదా, వాళ్ళకు ఉన్నాయి అన్నీ ఉన్న వాళ్ళకే పేర్లు వస్తున్నాయి, లేని వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు విషయంలో అయితే ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకున్నారు. వీళ్ళు అప్లై ఎందుకు చేసుకుంటారో కూడా తెలియదు. లేని వాళ్ళు పేర్లు రావట్లేదు, ఉన్న వాళ్ళ పేరు మళ్ళీ అప్లికేషన్లు ఇవ్వమంటున్నారు, అప్లికేషన్లు తీసుకుంటున్నారు కరెక్ట్. వీటిని ఎప్పుడు పరిశీలిస్తారు? మరి వీళ్ళని లబ్ధిదారులు ఎట్లా గుర్తిస్తారు? మరి ఇంతకుముందు అర్హులైన వాళ్ళు ఇవన్నీ ఎప్పుడు గుర్తిస్తారు? ఈ 26న సాధ్యమైన ఇవన్నీ 26 నుంచి సాధ్యం కావు, మరింత ఆలస్యం అవుతుంది. ఇది మరీ నెల పట్టొచ్చు, 2 నెలలు పట్టొచ్చు ఈ పథకాలన్నీ కూడా. మరి రేషన్ కార్డుల గురించి అదే ఊర్లలో వాళ్ళ పేర్లు చదివేసరికి కొట్లాటలు పెట్టినట్టు అవుతుంది. పేర్లు చదివేసరికి ఏమవుతుందంటే ఇక్కడ వాళ్ళకు అన్నీ ఉన్నాయి, వాళ్ళకి ఎందుకు రేషన్ కార్డు? వీళ్ళకి అర్హత భూమి ఉంది, 10 ఎకరాలు ఉంది, 5 ఎకరాలు ఉంది, వాళ్ళకి రేషన్ కార్డు ఎందుకు? వాళ్ళకి ఇల్లు ఉంది, వాళ్ళకి వాళ్ళ పేరు ఎందుకు వచ్చింది, మా పేరు ఎందుకు రాలేదు? అన్ని రాష్ట్రం అంతా ఇవే ఉన్నాయి. మరి ఆ పేర్లు ఎట్లా వస్తున్నాయి? అర్హతలు ఇన్ని రోజులు గుర్తించలేదా? మరి మన సర్వేయర్లకు అయినా కనీసం గుర్తించాల్సింది. మరి సిస్టమ్ బాగుందా? సిస్టమ్ సరిగ్గా ఎందుకు పెట్టలేదు? 3 రోజులు మాత్రం అస్సలు ఫెయిల్యూరే, గ్రామ సభలు అనేది ఫెయిల్యూర్. అసలు గవర్నమెంట్ అనుకుంటే సిస్టమ్ మంచిగా పెట్టి అర్హులు, నిజమైన అర్హులను గుర్తించి తేవాల్సింది. ఇప్పుడు మళ్ళీ raithubarosa విషయం మనం కేసీఆర్ గవర్నమెంట్ వందల ఎకరాలు ఇస్తుంది, 50 ఎకరాలు ఇస్తున్నారు అని లాస్ట్ సంవత్సరం అంతా వాటిపైన ఎలక్షన్స్లో కూడా దాన్ని కూడా హైలైట్ చేసి కాంగ్రెస్ గవర్నమెంట్లోకి వచ్చింది. అన్ని ఎకరాలు గుట్టలకు అవి వాటికి వీటికి ఇస్తాను. లాస్ట్కి వచ్చేసరికి ఆ కమిటీ ఈ కమిటీ అని లాస్ట్కి ఏం చేసింది, వీళ్ళు కూడా అందరికి ఇచ్చేస్తున్నారు. ఒక సాగుకు యోగ్యత లేని భూమికి ఇవ్వమనుకుంటేనే వందల ఎకరాలు 50 ఎకరాలు అందరు ఉన్న వాళ్ళకు కూడా వీళ్ళు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఇస్తుంది. దాన్ని కట్ ఆఫ్ పెడతారు అనుకున్నారు, కట్ ఆఫ్ పెట్టలేదు. ఎందుకంటే స్వార్థం వాళ్ళు కూడా ఉన్నారు కదా, రాజకీయ నాయకులు వాళ్ళకు కూడా ఉంటుంది. మరి దీంట్లో అన్యాయం జరుగుతుంది ఎవరికి? 10 ఎకరాలు 20 50 ఎకరాలు ఉన్న వాళ్ళకి రైతు బంధు ఇచ్చకుండా లేని రైతులకి ఏమో నిబంధనలు పెట్టారు. వీళ్ళకేమో కట్ ఆఫ్ పెట్టలేదు, పెద్ద రైతులకి కట్ ఆఫ్ పెట్టలేదు, 5 ఎకరాలు 10 ఎకరాలు పెట్టలేదు, ఎన్ని ఎకరాలు ఉన్నా రైతు బంధు ఇస్తున్నారు. మరి పేద కూలి వ్యవసాయ కూలీలకేమో 20 రోజులు ఉపాధి కార్డు ఉన్న వాళ్ళకే అంటున్నారు, దాంట్లో కూడా 20 రోజులు పనిచేస్తేనే అని వీళ్ళకి అన్ని నిబంధనలు పెట్టి పేద రైతులకి పనిచేసే వాళ్ళకేమో ఇవన్నీ నిబంధనలు రూల్స్ పెట్టారు. మరి పెద్దవాళ్ళకేమో పెద్దగా చేస్తున్నారు, లక్షలు లక్షలు రైతు బంధు ఇస్తున్నారు. వీళ్ళకేమో రూల్స్ పేద రైతులకి పేద రైతులకి 20 రోజులు పనిచేయాలి, ఉపాధి కార్డు ఉండాలి, వాళ్ళకి పని లేదు, ఉపాధి కార్డు కంపల్సరీ పోవాల్సిన అవసరం ఏముంది, వాళ్ళకి భూమి లేదు, అస్సలే భూమి లేదు, సంవత్సరం 12,000 ఇస్తా అన్న వాళ్ళు ఈజీగా గుర్తించవచ్చు, ఈజీగా గుర్తించి ఇవ్వచ్చు. దానికేమో నిబంధనలు 20 రోజులు పోయి ఉండాలి, కార్డు ఉండాలి అంటే అందరికీ అందదు కదా, అది అన్యాయమే అనిపిస్తుంది. దీంట్లో మళ్ళీ కట్ ఆఫ్ పెట్టలేదు, 10 ఎకరాల వరకన్నా 5 ఎకరాల వరకన్నా పెట్టలేదు. మరి ఈ విధంగా అయితే జరుగుతున్నాయి గ్రామ సభలు. మరి 26 నుంచి అయితే అమలయ్యే సాధ్యం కాదు, మరింత ఆలస్యం అవుతుంది. పథకాలన్నీ నిరంతర ప్రక్రియ అంటున్నారు. 4 సంవత్సరాల వరకు 4 లక్షల ఇల్లు, 20 లక్షల ఇల్లు ఇస్తా అంటున్నారు. ఈ 4 సంవత్సరాల వరకు విడతలు, ఈ తొలి విడతలు మరి ఎవరికి ఇస్తారు? తొలి విడతలు అయితే అసలు భూమి లేదు, వ్యవసాయ భూమి లేని వాళ్ళకి పారిశుద్ధ్య కార్యక్రమాలు అని, కార్మికులకని, మరి వికలాంగులకని, వితంతులకని వీళ్ళకి ఇస్తా అంటున్నారు ఇల్లులు. మరి ఇది ఎంతవరకు జెన్యూన్గా ఇస్తారా, నిజమైన అర్హత ఉన్న వాళ్ళకి ఇస్తారా అనేది నిజమైన లబ్ధిదారులను ఎవరు ఎంపిక చేస్తారు? గ్రామ స్థాయిలో లోకల్గా అయితే పైరవీలు నడుస్తాయి, కంపల్సరీ రికమెండేషన్లు నడుస్తాయి. మరి పై స్థాయి అధికారులే వీళ్ళు గుర్తించి ఈ అర్హతలను అయితే ఎంపిక చేయాలి, లబ్ధిదారులను ఎంపిక చేయాలి. లోపల లోపల ఎంపిక అంటే మళ్ళీ సేమ్ అందరికి ఉన్న వాళ్ళకే వస్తాయి, లేని వాళ్ళు నిజమైన అర్హత ఉన్న వాళ్ళు మాత్రం రానే రావు, ఉన్న వాళ్ళకే వస్తాయి. పైరవీలు ఇవన్నీ నడుస్తుంటే లోపల లోకల్ గ్రామ స్థాయిలో ఎంపిక చేయాలని చెప్తే మాత్రం ఇవి మాత్రం నిజమైన అర్హత ఉన్న వాళ్ళకి మాత్రం కంపల్సరీ రాకపోవచ్చు. అది కూడా ఇప్పుడు సమయం పట్టే ఉంది. 26 నుంచి అమలు చేస్తామంటున్నారు. దరఖాస్తులు ఈ రోజు తీసుకున్నారు, ఇంకా 2 రోజులు టైం ఉంది. ఇవన్నీ ఎక్కడ జరుగుతాయి? అది ఈ 2 రోజులలో ఇవన్నీ పరిశీలించి మరి ఎప్పుడు ఇస్తారంటే ఇది సమయం పడుతుంది, చాలా టైం పడుతుంది. 26 రిపబ్లిక్ డే రోజు 1, 2 ఇచ్చినట్టు చేస్తారు ఫొటోస్కి అండ్ వీడియోస్కి, మీడియా కోసమే కొంచెం, తర్వాత మిగతా అన్ని టైం పడుతుంది. మరి అయితే ఇట్లాంటి అన్ని అప్డేట్స్ విశ్లేషణ చేసి ఛానల్ ద్వారా చెప్తుంటాను. ఎప్పటికప్పుడు ఇంకా అప్డేట్స్ ఉంటే చెప్తూ ఉంటాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ అండ్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు. ఇలాంటి సమాచారాలను చెప్తూ ఉంటాను.